సాధారణంగా దసరా పండగ సమయంలో కార్ల అమ్మకాలు అవి ఏ కంపెనీ అయినా సరే ఎక్కువగానే ఉంటాయి. ఈసారి నవరాత్రి మొదటి రోజు అంటే సెప్టెంబర్ 22 ఆ రోజే జీఎస్టీ కొత్త రేట్లు కూడా అమల్లోకి వచ్చినాయి. సో జీఎస్టీ తగ్గింపు కూడా తోడవడంతో కార్ల సేల్స్ ఇండియాలో విపరీతంగా పెరిగిపోయింది. ఒక్క రోజులోనే రికార్డు స్థాయిలో కార్లు అమ్ముడయ్యాయంటే ఆశ్చర్యం లేదు. భారతదేశంలో ప్రముఖ కార్ల తయారీ సంస్థలైన Maruti Suzuki, Hyundai, Tata Motors భారీగా తమ అమ్మకాలను నమోదు చేసుకున్నాయి. నవరాత్రి మొదలు జీఎస్టీ రేట్ల తగ్గింపు అనే ఈ రెండు ముఖ్యమైన కారణాల వల్ల ఒక్క రోజులోనే కార్ల అమ్మకాలు భారీగా పెరిగాయి. ముఖ్యంగా సెప్టెంబర్ 22వ తేదీన కొత్త జీఎస్టీ రేట్లు అమలు చేసింది. దీనివల్ల కార్లపై పన్ను 28% నుంచి 18% తగ్గింది. దీంతో పాటుగా ధరలు గణనీయంగా తగ్గాయి. ఈ కారణంగా భారత కార్ల మార్కెట్ హిస్టరీలోనే కొత్త రికార్డు క్రియేట్ అయింది. సెప్టెంబర్ 22 ఒక్క రోజులోనే వేలాది కార్లు అమ్ముడయ్యాయి. Maruti Suzuki, Hyundai, Tata Motors వంటి అగ్రశ్రేణి కంపెనీలు ఊహించని అమ్మకాలతో రికార్డులను బద్దలు కొట్టాయి. ఆ భారీ అమ్మకాల వెనుకున్న కారణాలు, కంపెనీల స్పందన, పూర్తి వివరాలేంటో ఈ వీడియోలో చూద్దాం. దేశంలో అగ్రశ్రేణి కార్ల తయారీ కంపెనీలు ఊహించని స్థాయిలో అమ్మకాలు నమోదు చేశాయి. దాని గురించి ఒకసారి ముందుగా భారతదేశంలో నెంబర్ 1 కార్ల తయారీ సంస్థ అయిన మారుతి సుజుకి సెప్టెంబర్ 22న ఒక్క రోజులోనే 30,000 కంటే ఎక్కువ కార్లను విక్రయించి సంచలన రికార్డు సృష్టించింది. అంతేకాదు, అదే రోజున 80,000కు పైగా మంది కస్టమర్లు మారుతి సుజుకి డీలర్షిప్లోకి వచ్చి కార్ల గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇక హ్యుందాయ్కి సంబంధించి చూసుకుంటే మరో ప్రముఖ కార్ల తయారీ సంస్థ హ్యుందాయ్ కూడా సెప్టెంబర్ 22వ తేదీన ఒక్క రోజులోనే 11,000 కార్లను డెలివరీ చేసింది. గత 5 ఏళ్లలో ఈ ఒక్క రోజులోనే హ్యుందాయ్ సాధించిన అత్యధిక అమ్మకాల రికార్డు కూడా ఇదే కావడం విశేషం. ఇక టాటా మోటార్స్కి సంబంధించి చూసుకున్నట్లయితే ఈ రెండు కంపెనీలు పైన చెప్పుకున్న రెండు కంపెనీల కంటే టాటా మోటార్స్కి ట్రస్టబిలిటీ ఎక్కువగా, ఎందుకంటే రతన్ టాటా గారి కంపెనీ కాబట్టి దానిపైన నమ్మకం ఎక్కువగా ఉంటుంది. సో Tata Motors సెప్టెంబర్ 22వ తేదీన 10,000కు పైగా కార్లను డెలివరీ చేసింది. ఇది టాటా మోటార్స్ చరిత్రలోనే ఒక మైలురాయిగా నిలిచిందని the Hindu business line నివేదించింది. అదే రోజున 25,000 మందికి పైగా కస్టమర్లు టాటా మోటార్స్ డీలర్షిప్ల వద్దకు వెళ్ళి కార్ల గురించి అడిగి తెలుసుకున్నారు. సో ఇవే కాకుండా ఇక మిగతా కంపెనీలు కూడా ఆయా కంపెనీలకు సంబంధించి ఆయా కార్లను 5,000 లోపు, 6,000 లోపు డెలివరీలు కూడా చేశాయి. మొత్తం మీద చూసుకున్నట్లయితే 22వ తారీఖు ఒక్కరోజే దేశవ్యాప్తంగా లక్షల్లో కార్లు అయితే డెలివరీ అయ్యాయి. దాంతోపాటు మరో సంఖ్య లక్షల్లో కార్లు కూడా బుకింగ్ అయ్యాయి. అంటే కొంతమంది దసరా రోజు డెలివరీ తీసుకోవాలనుకుంటారు. సో దానికి సంబంధించి కూడా బుకింగ్స్ అయితే అవ్వడం జరిగింది. సో కొత్త జీఎస్టీ రాకతో రోడ్లపైకి కొత్త కార్లు కూడా రాబోతున్నాయి. సో దీని గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.